Hi friends, welcome to Sahitya T V. మనం ఇవాళ శ్రీశైలంలో ఉన్నాము. శ్రీశైలంలో పాతాళ గంగకు మెట్లు దిగుతూ వెళ్ళే దారి ఒకటి ఉంటుంది, రోప్వేలో వెళ్ళే దారి ఉంటుంది. మరి రోప్వేలో పాతాళ గంగకు ఎలా వెళ్తాము, ఎలా ఉంటుంది, మరి ఒక్కొక్కరికి ఎంత దాని ప్రైస్, అవన్నీ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా మొత్తము చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. రోప్వేలో అలా pathala ganga మీదుగా వెళ్ళడం అనేది ఒక రియల్లీ ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. పెద్దలకైనా పిల్లలకైనా మీరు కూడా ఎంజాయ్ చేయండి మరి ఈ వీడియోని చూసి. Thank you. ఓం నమ శివాయ. srisailam వెళ్ళిన వాళ్ళు తీర్థయాత్రలోని ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతూనే విహారయాత్రలోని మజాని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎలా అంటారా? శ్రీశైలంలో విహారయాత్రకు సంబంధించి అనేక ప్రదేశాలున్నాయి. అందులో ప్రధానమైనది ఇప్పుడు మనం వెళ్తున్న ropeway. ఈ ropeway ఇక్కడ టికెట్లు ఇస్తారు. పెద్దవాళ్ళకెంత, పిల్లలకెంత, ఏ ఏ సమయంలో రోప్వేలో మనం ప్రయాణం చేయొచ్చు, అసలు ropeway ప్రయాణము ఎంత దూరము, ఎంత సమయం పడుతుంది, ropeway గుండా వెళ్ళి ఏమి చూడొచ్చు, ఇలాంటి విషయాలన్నీ మనం ముందు ముందు చర్చించుకుందాము. ప్రస్తుతం ఇది శ్రీశైలంలో రోప్వేకు వెళ్ళడానికి టికెట్లు ఇస్తున్నటువంటి ప్లేసు. మామూలు రోజుల్లో రద్దీ తక్కువగా ఉంటుంది, కానీ శని ఆదివారాలు కానీ అలాగే పండుగ సెలవు దినాలు కానీ విపరీతమైన రద్దీ ఉంటుందండి. అక్కడ టికెట్లు తీసుకొని మనం లోపలికి రావాల్సి ఉంటుంది. ropeway మిషన్ చూడండి దగ్గరగా ఎలా ఉంటుందో. అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఒక్కొక్కరిని వరుస క్రమంలో పంపిస్తారండి. ఎందుకంటే మనం శని ఆదివారాలే ఎక్కువగా వెళతాము కాబట్టి శ్రీశైలానికి సెలవు దినాల్లో రద్దీ విపరీతంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, రోప్వేకు వెళ్ళడానికి నాలుగు బాక్సులు మీకు కనిపిస్తున్నాయి కదా. ఈ నాలుగు బాక్సుల్లోనే ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి తిరిగి ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక్కొక్క బాక్సులో నలుగురు మాత్రమే కూర్చోవాలి. అంటే ఒక దాని కెపాసిటీ నాలుగు మాత్రమే, ఎక్స్ట్రా పిల్లల్ని కూడా కూర్చొనివ్వరు. నలుగురు మాత్రమంటే నలుగురే. అదిగో నలుగురు కూర్చుంటే సుమారుగా పదహారు మంది ఒక్కసారి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి ఇక్కడికి కూడా ఒక్కొక్క బాక్సులో నలుగురు చొప్పున పదహారు మంది రావచ్చు. గమనిస్తున్నారు కదా, ఎంత అందమైన ప్రకృతి దృశ్యాన్ని, ఆ యొక్క ప్రకృతిని అదంతా ఆస్వాదించు ఆ ఈ రోప్వేలో ప్రయాణం చెయ్యడం అనేది ఒక అద్భుతమైనటువంటి విహారయాత్ర అనుభూతి అంటారు కదా, అలాంటిది ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. అంటే పెద్ద దూరం అయితే ఏమీ ఉండదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనం ఇక్కడి నుంచి అక్కడికి చేరవచ్చు. గమనిస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి ఒకటి వెళ్ళింది కదా ropeway, ఇప్పుడు అక్కడి నుంచి ఒకటి వస్తుంది, గమనించండి. అక్కడ కూడా నాలుగు బాక్సులు ఉంటాయి, ఒక్కొక్క బాక్సులో నలుగురు కూర్చోవచ్చు అన్నమాట. గమనిస్తున్నారు కదా, అలా వస్తుంది. అయ్యే కింద మీకు కృష్ణానది బ్యాక్ వాటర్ గమనిస్తున్నారు కదా, కనిపిస్తోంది కదండి. కృష్ణానది బ్యాక్ వాటర్ వెంబడి ఏముంది? pathala ganga ఉంది. మనం ఇందులో ప్రయాణం చేసి ఎక్కడికి వెళతాము అంటే pathala ganga చూడ్డానికి వెళతాము. పాతాళ గంగని చూడ్డానికి మెట్ల మార్గం ఒకటి ఉంటుందండి. దాదాపుగా ఐదు వందల పైననే మెట్లుంటాయి. మరి అన్ని మెట్లు ఎక్కి వెళ్ళాలంటే అందరికీ సాధ్యపడే విషయం కాదు. కాబట్టి ఎక్కువ మంది ఈ రోప్వేనే వెళ్తారు. ఎందుకంటే రోప్వేను ఆశ్రయిస్తే ఇలా తీర్థయాత్రలోని ఆనందము, విహారయాత్రలోని మజా రెండు ఎంజాయ్ చేయొచ్చు అన్న భావనతో చాలామంది రోప్వేలోనే వెళ్ళడానికి ఇష్టపడుతుంటారు. అదిగో అక్కడి నుంచి వస్తోందండి ఆ నాలుగు బాక్సులు ఆ ప్రయాణం చేస్తూ వస్తున్నారు కదా. వాళ్ళు దిగగానే మళ్ళీ ఇక్కడి నుంచి ఒక పదహారు మందిని మళ్ళీ పంపిస్తారు. వెయిట్ చేస్తూ ఉంటాం కదండి వరుస క్రమంలో, అంటే క్యూ లైన్లో నిలబడి ఉండాల్సి వస్తుంది. అదిగో ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు రంగుల్లో నాలుగు, ఒక్కొక్క దాంట్లో నలుగురు మాత్రమే. అదిగో మీరు గమనించండి, ఎక్కువ మంది లేకపోతే రెండు, కానీ ఖచ్చితంగా నలుగురు మాత్రమే. ఇటు ఇద్దరు అటు ఇద్దరు కూర్చోవడానికి ఉంటుంది. చాలా సురక్షితంగా కూడా ఉంటుంది. అంటే అమ్మో ఏమైతుందో రోప్వేలో వెళ్తే అని భయం అయితే సాధారణంగా ప్రతి వాళ్లకు వేస్తుంది భయము, కానీ సురక్షితంగానే ఉంటుంది. ఈ మార్గ మధ్యంలో మనం పైనుంచి ఆ ప్రకృతిని, ఆ కృష్ణానది బ్యాక్ వాటర్ని, I mean పాతాళగంగని, ఆ తర్వాత చెట్లని, కొండల్ని, లోయల్ని చూస్తూ ఉంటే నిజంగా చెప్ప నలవి కాని ఆనందాన్ని, మరీ ముఖ్యంగా పిల్లలైతే బాగా మజా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలనే కాదు పెద్దలు కూడా. అదిగో మా వంతు వచ్చిందండి, మేము కూడా రోప్ వేలో కూర్చున్నాం. అదిగో ఎదురుగా మా అమ్మాయి హాయ్ అని చెయ్యూపుతోంది. అదిగో మా మిస్సెస్, మా ఫ్యామిలీ అంతా నలుగురు అక్కడ కూర్చున్నారు. మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి, మా మనవడు, మా ఆవిడ. నాకు అక్కడ ప్లేస్ లేదు, ఎందుకంటే మీకు చెప్పాను కదా నలుగురు మాత్రమే ఒక దాంట్లో కూర్చోవాలని. నలుగురు అక్కడ కూర్చున్నాక అదిగో వాళ్ళిద్దరు, మా అమ్మాయి, మా పెద్దమ్మాయి కొడుకు, మా మనవడు మోహిత్, ఇటేమో మా ఆవిడ, మా పెద్దమ్మాయి వాళ్ళు కూర్చున్నారు. అయితే మేమందరం వెళ్తున్నాం. మరి నలుగురే కాబట్టి నేను దానికంటే ముందు ఉన్నటువంటి ఆ బాక్సులో ఎక్కి కూర్చున్నాను. మరి చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో, చాలా చక్కగా ఉంటుంది. అసలు ఈ ప్రయాణమే ఒక మంచి అనుభూతి అన్నమాట. srisailam వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా రోప్వేలో పాతాళగంగను చూడ్డానికి వెళ్ళాలి, రోప్వేలో వెళ్ళాలని ప్రతి వాళ్ళు అనుకుంటారు. అసలు ఈ రోప్వేలో మనం ఇలా వెళ్తున్నప్పుడు మనకు సుందర దృశ్యాలన్నీ కనిపిస్తుంటాయి. అదిగో మా ఆవిడ, మా పెద్దమ్మాయి హాయ్ చెప్తున్నారు, ఆనందిస్తున్నారు. నిజంగా చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా. అయితే డిస్టెన్స్ పెద్దగా ఉండదు, కేవలం మనం ఒక ఐదు నిమిషాల్లోనే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి అక్కడికి. అయితే ఎలా వెళ్ళాలి అనేది మీరు ఇందాక చూశారు కదా, అది ఇలా వెళ్తూ ఉంటాము. నిజంగా చెప్పనలవి కాని ఆనందం. అదిగో మా ఆవిడ చూడండి విపరీతంగా ఆనందాన్ని ఆ యొక్క ఎంజాయ్ చేస్తుంది విహారయాత్రలోని అనుభూతిని. సో దీని టైమింగ్స్ ఏంటి, టికెట్ల ధర ఏంటి అన్నీ చెప్తానండి ఒక్కొక్కటి. అదిగో మీరు గమనిస్తున్నారు కదా, కృష్ణానది బ్యాక్ వాటర్ వెంబడే ఈ pathala ganga ఉంటుంది. ఈ ropeway ద్వారా ఎక్కువ మంది పాతాళగంగను చూడ్డానికి వెళతారు. పాతాళగంగను చూడ్డానికి వెళ్ళడంతో పాటు అక్క మహాదేవి గుహలకు వెళ్ళడానికి కూడా, అదిగో నేను కనిపిస్తున్నాను చూడండి, అక్క మహాదేవి గుహలను సందర్శించడానికి కూడా ఈ ropeway మార్గం ద్వారా వెళ్ళి అక్కడి నుంచి దిగి ఆ తర్వాత బోటింగ్ని క్యాచ్ చేయొచ్చు అన్నమాట. ఇంతకీ మరి ఈ యొక్క రోప్వేకు టికెట్స్ ప్రైజ్ ఎంత, ఏ సమయాల్లో మనం ఈ యొక్క రోప్వేని ఎప్పుడైనా చేయొచ్చా అంటే, ropeway టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు, అంటే six A M to five thirty P M ఇంతవరకు మాత్రమే ఉంటుంది. మరి టికెట్ ధర ఎంత అంటే పెద్దవాళ్లకు ఎనభై రూపాయలు, పిల్లలకు అరవై రూపాయలు. అంటే ఈ పిల్లలు అంటే మూడు సంవత్సరాల వయసు నుంచి పది సంవత్సరాల లోపు వాళ్ళను పిల్లల కింద భావించి సిక్స్టీ రూపీస్ వాళ్లకు, పెద్దవాళ్ళకేమి ఎయిటీ రూపీస్ ఉంటుంది. సో అలాగే మనం ఇందాక టికెట్ కౌంటర్ని చూసాం కదా, అక్కడే అక్క మహాదేవి గుహల్ని సందర్శించడానికి కూడా టికెట్లు ఇస్తారు. మరి అక్క మహాదేవి గుహలకు టికెట్లు ఏ సమయంలో ఇస్తారు అంటే టికెట్లు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మాత్రమే, అంటే టూ అవర్స్ మాత్రమే టికెట్స్ ఇస్తారు. Nine A M to eleven A M అని ఉంటుంది. ఇక్కడ పెద్దలకు ఎంత అంటే పెద్దలకు ఆరు వందల యాభై రూపాయలు పెద్దలకు, పిల్లలకు వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు. అంటే adults six fifty rupees, children five twenty rupees. Children అంటే మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు, అంటే three to ten years below people మాత్రమే చిల్డ్రన్స్ కిందకి వస్తారు. వాళ్ళకు ఫైవ్ ట్వంటీ రూపీస్, పెద్దలకు అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది అక్క మహాదేవి గుహల్ని సందర్శించడానికి టికెట్స్ ప్రైజెస్. ఆ టికెట్స్ ఇచ్చే timings nine A M to eleven ఏఎంకి ఇస్తారన్నమాట. అంటే దీన్ని ఎక్కువ మందికి కుదరదు కదండి, ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఈ అక్క మహాదేవి గుహలకు వెళ్ళాలంటే మనకు చాలా టైం పడుతుంది. ropeway అయితే ఐదు నిమిషాల్లో వెళ్ళొచ్చు, ఐదు నిమిషాల్లో రిటర్న్ రావచ్చు అన్నమాట. కానీ దీనికి అలా కాదు. ఇందాక టికెట్ ప్రైజు రోప్వేకు పెద్దలకు అంటే adults eighty rupees, children sixty rupees అన్నాను కదా. ఇది రాను పోను అండి. మనం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి ఇది టికెట్ జాగ్రత్త పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నిజంగా ఎంత అద్భుతమైన ఫీలింగ్ ఉంటుందంటే మాటల్లో చెప్పలేనండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ లేదు, అదొక్కటే. జస్ట్ అట్లా వెళ్ళి మనం ఇక్కడ ఎక్కితే అక్కడ ఎదురుగా వస్తున్నది కనిపిస్తుంటుంది, వెళ్తున్నది కనిపిస్తుంటుంది. ఇందాక చెప్పాను కదా, ఫోర్ బాక్సుల్లో ఒక్కొక్క దాంట్లో నలుగురు నలుగురు అదిగో అలా వెళ్తూ ఉంటాయి, అలా వస్తుంటాయి. అదిగో దిగేవాళ్ళు దిగుతుంటారు, ఎక్కి వెళ్ళేవాళ్ళు రిటర్న్ వెళ్తూ ఉంటారన్నమాట. ఇదే పని. అదిగో ఇలా నాలుగు వెళ్తూ ఉంటాయి, మళ్ళీ అలా నాలుగు వస్తూ ఉంటాయి, ఇలా నాలుగు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మనం దిగి ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ pathala ganga వైపు వెళ్తుంటాము. pathala ganga దాని తాలూకు ప్రత్యేకత అవన్నీ నేను మరొక వీడియోలో మీకు చూపిస్తానండి. ఎందుకంటే pathala ganga ప్రత్యేకత గురించి వాటి గురించి నేను చెబుతాను. అది ropeway మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం అంటే ఇప్పుడు ఇక్కడ మెట్లు దిగి ఇలా వెళ్ళి మనము పాతాళ గంగకు నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఈ ఇందాక చెప్పాను కదా, అక్క మహాదేవి గుహల బోటింగ్ కూడా ఇలా దిగి అలా వెళ్ళగానే ఆ బోటింగ్కి వెళ్ళే ప్లేస్ ఉంటుందన్నమాట. ఈ జస్ట్ ఫైవ్ మినిట్సే కానీ చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుందండి. సాటర్డే సండేలు అయితే ఎక్కువ రష్ ఉంటుంది. ఈ టికెట్స్ తీసుకొని క్యూ, అదిగో రిటర్న్ వచ్చేటప్పుడు మా బాధ వర్ణనాతీతం. రిటర్న్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఆ టైంలో చూడండి విపరీతమైన రద్దీ. ఈ క్యూ లైన్లో నిలబడితే అబ్బో బాబోయ్ ఎంతో టైం పట్టింది, ఊపిరి ఆడలేదు, చాలా ఇబ్బంది పడ్డాము రిటర్న్ వచ్చేటప్పుడు. అంటే మనం ఫైవ్ థర్టీ అనేది ఇంకా రిటర్న్ పీక్ టైం కదా, ఇంకా ఫుల్ ఇంకా లాస్ట్ అన్నమాట. మళ్ళీ ఎవరికి ropeway అవకాశం ఉండదు. అయితే మీరు అనుకోవచ్చు, మరి pathala ganga మెట్లు ఐదు వందల పైన మెట్లు దిగలేని వాళ్లకు ఒకవేళ ropeway దొరకకుండానో ఆయా కారణాల వల్ల ఎక్కువ జనాలుండి రాలేకపోతేనో మరి పాతాళ గంగలో స్నానాలు చేయనీకి కుదరదా అంటే ఇంకొక అవకాశం ఉందండి. ఈ రోప్వేకు పక్క నుంచే కింది నుంచి శ్రీశైలంకు ఆటోలు ఉంటాయండి. ఆటోలుల్లో సెవెన్ సీటర్ ఆటోస్ ఉంటాయి కదా, ఆ ఆటోలుల్లో రావచ్చు. మరి ఒక్కొక్కరికి నాకు తెలిసి యాభై రూపాయలు తీసుకుంటారా, వంద రూపాయలు తీసుకుంటారా ఎగ్జాక్ట్గా తెలియదు. కానీ ఆటో మార్గం గుండా పైనుంచి ఆ srisailam ప్లేస్ నుంచి అలా కిందికి ఆటోలో కూడా మనం pathala ganga చేరుకోవచ్చు. అయితే ఎక్కువ మంది రోప్ వేనే ప్రిఫర్ చేయడం వల్ల బాగా రష్ ఉంటుంది, రద్దీ ఉంటుంది. ఆ క్యూ లైన్లో చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక్కోసారి ఎంత టైము ఆ రోప్ వేలో ఎక్కడానికి వెళ్ళడానికి ఒకసారి గంట పైనే సమయం పడుతుంది. మాకు వచ్చేటప్పుడు పెద్దగా టైం ఇబ్బంది పెట్టలేదు, కానీ వెళ్ళేటప్పుడే. నెక్స్ట్ వీడియోలో పాతాళ గంగను చూపిస్తాను, సరేనా? చూశారు కదండి ropeway ఎలా అనిపించింది? అద్భుతంగా అనిపించింది కదా. మీరు కూడా శ్రీశైలానికి వచ్చినప్పుడు రోప్వేలో మీరు కూడా ఖచ్చితంగా పాతాళ గంగని సందర్శించండి. Please watch, like, share and subscribe Sahitya T V.